అనగనగా ఒక నది గట్టున ఒక ఊరు ఉండేది ఊర్లో జనాలంతా ప్రశాంతంగా కలిసి కట్టుగా ఉండేవారు ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది రోజు గ్రామ ప్రజలు ఆ ఊళ్ళో పూజలు చేసేవారు గుడిలో పూజారిని ఆదరించేవారు అలాంటి పన్నెంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలయ్యింది ఊళ్ళో ఉన్నవారంతా వరద నుంచి తప్పించుకోవటానికి తమ ఇళ్లను వదిలేసి ఎటైనా పోదామని బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేము అందరం ఊరు వదిలి వెళ్లిపోతున్నాము మీరు కూడా మాతో వచ్చేయండి ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించే నా స్వామి నన్ను కాపాడుతాడు మీరు వెళ్ళండి అన్నారు ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్లిపోయాడు కొంతసేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి పూజారిగారు గుడి గట్టున నుంచొని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు కాని పూజారిగారు మట్టుకు నన్ను దేవుడే కాపాడతాడు అని గుడిలోనే ఉండిపోయారు ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమాలుకున్నారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అన్నారు కాని కూడా పూజరిగారు మీరు వెళ్ళండి నన్ను దేవుడే కాపాడుతాడు అన్నారు చలితో వణుకుతూ ఆ పూజారి ముక్కుదాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజరిగారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు కొంతసేపటికి దిగులు మొదలయ్యింది ఎప్పటికీ వాన ఆగటంలేదు చలిగా ఉంది నీలా ప్రవాహం ఎక్కడా ఆగేలా లేదు దేవుడా నేను నీకు ఏమీ తక్కువ చేశాను రోజూ శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలెట్టాడు దేవుడు ప్రత్యక్షం అయ్యాడు మూర్ఖుడా నీకు మనిషిని పంపించాను బండిని పంపించాను పడవను పంపించాను నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు పూజారికి వెంటనే నానోదయం అయ్యింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు పూజారి గారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారని తెలిసింది మాతో రండి ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు దేవుడు ప్రతిసారీ తన రూపంలో రాడు ఒక మనిషి రూపంలోనే వస్తాడు